హాయ్ ఫ్రెండ్స్, pachhimamidikayatho thandra ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేను ఇక్కడ ఒకటే చేస్తున్నాను అనమాట. నీట్గా వాష్ చేసుకొని పైన ఉన్న పీల్ని అయితే తీసేస్తున్నాను. ఇలా తీసిన దీన్ని నేను ఇక్కడ తురుమునైతే చేసుకుంటున్నానండి. లేదు అన్నప్పుడు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ తగినన్ని వాటర్ని కొద్దిగా వేసుకొని మనం తురిమి పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుగునైతే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మూతనైతే పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు వదిలేసేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. 10 నిమిషాల తర్వాత బాగా ఉడికిపోతుందండి. ఇలా ఇప్పుడు ఏం చేయాలంటే గరిటెతో మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. స్మాష్ చేసుకొని స్టవ్ని అయితే ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో అయితే వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మళ్ళీ కడాయిలో అయితే వేసుకోవాలన్నమాట. కడాయిలో వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే మళ్ళీ ఉంచుకొని ఆ మిశ్రమాన్ని స్టవ్ పైన అయితే పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. లేదు అన్నప్పుడు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు అనేది అంటిస్తుందండి. చూసారు కదా, బెల్లం మొత్తం కరిగిపోయినట్టేనండి. చూస్తున్నారు కదండి. ఇలా కరిగిన తర్వాత నేను ఇక్కడ మిరియాల పొడిని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మిరియాలు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలానే ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట టేస్ట్కి తగ్గట్టు. ఇలా మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేటట్టుగా కలుపుకుంటున్నానండి. ఇలా కాసేపు ఉడకనిచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, చిన్న చిన్న బబుల్స్లా అయితే వస్తున్నాయి కదండి. ఇలా వచ్చిన తర్వాత నేను ఇక్కడ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు కలపాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. స్టవ్ ఆఫ్ చేసేవచ్చు అనమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలండి. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ఒక స్టీల్ పళ్ళాన్ని అయితే తీసుకొని అందులో కొద్దిగా నేనైతే వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు ఈ గిన్నెలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసుకొని గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక 2 డేస్ ఎండలో అయినా సరే ఇంట్లోనైనా సరే చల్లనిచ్చుకుంటే సరే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.